సుధీరా గారు నిల్చోండి ఒకసారి. భాయ్ భాయ్ ఎక్క భాయ్ ఎక్కడ ఇటు చూడండి అక్క. భాయ్ ఎలా ఎలా భాయ్ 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 ఎలా మేడం మేడం గారు.
ఒక నిమిషం అందరు నిశ్శబ్దం.
పైగా మీరు పైగా మీరు కదా. అచ్యుతరావు గారు ఒకసారి ఉండండి. అక్క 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 ఉండండి, ఒక నిమిషం ఉండండి. మేడం గారు కూడా రమ్మని.
వెళ్ళరా.
వాయిస్ ఇచ్చిన తర్వాత వేద్దాం. ఒక్క నిమిషం నిల్చో, వచ్చిందిరా, నిల్చో. అందరికీ నమస్కారం.
जरा पीछे कर यार, क्या करना? फोटो आने नहीं। Sir sir, ए देख बड़े।
ఇవాళ బాగా చెప్పానా?
काट। इधर आओ, इधर आओ। हाँ, एक लाख बादशाह भाई। भाई रहमान भाई। भाई तिलार भाई, एक लाख। भाई।
నరసరావుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించిన మా ప్రియతమ నాయకులు, మా ఆరాధ్య దైవం లాంటి వారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇచ్చిన ఈ బాధ్యతని క్రమశిక్షణతో సార్ పేరు నిలబెడతానని, సార్ 2029లో సార్ గెలుపు కోసం శ్రమించి మీ అందరం సార్ని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
बारे हो।
Mani.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం నుంచి జిల్లా కమిటీకి జిల్లా జనరల్ సెక్రటరీగా సుజాత పాల్ గారిని, అట్లానే జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా అచ్యుతరావు గారిని నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళిరువురు కూడా పార్టీ మొట్టమొదటి నుంచి కూడా 14 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడి, సుజాత పాల్ గారు ముఖ్యంగా ఫైర్ బ్రాండ్గా ఈ నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని పార్టీకి నిలబడి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఒకరు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇలాంటి కష్టకాలంలో పార్టీకి ఇంకా కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలని చెప్పి ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే అచ్యుతరావు గారు పెద్దలు, రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గారు, పార్టీకి అట్లానే ఓట్ల విషయంలో కూడా ఎలక్షన్ సంబంధించి అనేక అంశాల మీద ఆయనకు అవగాహన ఉంది. సో అలాంటి అంశాల్లో మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేస్తూ పార్టీ భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లానే హెల్డా గారు మనకి ముందు కనపడకపోయినా బిహైండ్ the scene ఉండి అంగన్వాడీ టీచర్స్ విషయంలో కానీ, అంగన్వాడీ ఆయాల విషయంలో కానీ అనేక మందికి గత ఎన్నికల్లో, అంతకుముందు ఎన్నికల్లో పనిచేసి ఈరోజు పార్టీకి ముఖ్యంగా ట్రేడ్ యూనియన్లో మరి వాళ్ళ పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసి ఈరోజు అంగన్వాడీ ఇన్ఛార్జిగా కోఆర్డినేట్ చేయటం, ఆమె బాగా కష్టపడుతుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుంది, ఖచ్చితంగా పార్టీకి బాగా ఉపయోగపడుతున్నారని చెప్పి ఈ పదవి ఇవ్వటం జరిగింది. అలానే నూతన ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే సిలార్ భాష మరి ఉత్సాహవంతుడు, ఎంతో కష్టపడి పనిచేసి మరి తను బంధుత్వం కానీ తన స్నేహితులు కానీ చాలా పెద్ద సంఖ్యలో ఆయన అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా మరి మైనార్టీ సోదరులకి ఒక నరసరావుపేట నియోజకవర్గ అధ్యక్షుడిగా మైనార్టీ సెల్కి ఆయన నియమించబడటం, అదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈరోజు ముఖ్యంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు పార్టీకి ఎలా అయితే అండగా నిలబడ్డారు, ఇప్పుడు కూడా కేసులు కూడా భయపడకుండా ఈరోజు ముందుండి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనటం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఉత్సాహాన్ని ముందుకు కొనసాగించే కార్యక్రమం కూడా చేసి రానున్న రోజుల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తాం. ఈ అక్రమ కేసులకు భయపడం, ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడేది లేదు అని చెప్పి ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరింతగా రానున్న 4 సంవత్సరాల్లో కష్టపడి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తాం. అట్లా నరసరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన మరియు నియోజకవర్గమైన మన గోపిరెడ్డి గారి అధ్యక్షతన నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. నేను 26 సంవత్సరాల నుంచి ట్రేడ్ యూనియన్ లో పనిచేస్తా ఉన్నా. అయితే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా నేను పనిచేస్తానే ఉన్నాను. ఎందుకంటే ఇంటర్నల్ గా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన దాన్ని. అయితే నేను ఈ రోజు నుంచి కూడా నా బాధ్యతగా పల్నాడు జిల్లాలో, అలాగే నాకు రాష్ట్ర నాయకత్వం కూడా ఈరోజు గోపిరెడ్డి గారు కూడా చెప్పారు, అక్కడ కూడా నేను ట్రేడ్ యూనియన్ లో కూడా పనిచేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలకి ఎటువంటి ఉద్యోగాలకు భద్రత అయినా సరే మనమే ఇస్తాం. కాబట్టి ఈ విధంగా మనం వెన్నంటే ఉండి మన ప్రజానాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన, గోపిరెడ్డి గారి అధ్యక్షతన నేను పనిచేయడానికి చాలా గర్వపడుతున్నాను. మీ అందరికీ నేను ఇచ్చే భరోసా కూడా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పార్టీ కాదు. ఈ రోజు నా మీద కేసులున్నా సరే నేను ముందుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నాతో పాటు 7గురిని కూడా బయటకు తీసుకొచ్చాను. రాష్ట్రంలో పనిచేయటానికి ఏదైనా సరే రెడ్ బుక్ పాలన అనేది కాదు. ఈ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రజలకు పెడితే రెడ్ బుక్ పాలన అనేది ఒక పథకం మాత్రమే రాష్ట్రం మొత్తం నడుస్తుంది. ఎవరు భయపడే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా గోపిరెడ్డి గారి అధ్యక్షతను నేను పనిచేయడానికి సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. మీ అందరికి ధన్యవాదాలు.
పార్టీ అధినేత అయిన మన జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే మరి పల్నాడు జిల్లా నర్సాపేట నియోజకవర్గం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గత 14 ఏళ్ల నుంచి మరి ఆయన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వేసిన బాటల్లో నడుస్తూ కార్యకర్తగా 14 ఏళ్ల నుంచి జెండా మోస్తున్న సుజాత పాల్ని మరి ఇటు గోపిరెడ్డి గారు అటు జగన్మోహన్ రెడ్డి గారు జ్ఞాపకం చేసుకున్నందుకు మరొకసారి వాళ్ళిద్దరిని కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పార్టీ కార్యకర్తల అన్నదమ్ములు చాలా మంది కూడా చాలా సంతోషంగా ఆనందంగా వచ్చినందుకు, అక్కని ప్రేమించినందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండో విషయం ఏంటంటే కార్యకర్తలకి, నా అన్నదమ్ములకి నా కుటుంబ విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కుటుంబంలో బలహీనత ఉండకూడదు. కుటుంబంలో బలహీనత ఉంటే పక్కింటోడు రాళ్ళేస్తాడు, గుర్తుపెట్టుకోండి. మనం కేసుల కోసమో దానికోసమో భయపడి మనకెందుకు లేని కొంచెం వెనకడిగేసే తమ్ముళ్ళకి నేను చెప్తున్నాను, ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోవాలి, కానీ నువ్వు చనిపోయిన మరణం గురించి మాత్రం బ్రతుకున్న వాళ్ళు చెప్పుకుంటారు. పార్టీ విషయంలో సుజాత పాలక చనిపోయేంత వరకు జెండా మారటం కానీ పార్టీ మారటం కానీ, ఎలాంటి వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ ఈ భుజం మీద వైఎస్ఆర్ జెండా ఎప్పుడు కూడా కింద పడదు. నా శక్తి ఉన్నంత వరకు నేను జెండా మోస్తూనే ఉంటాను. నాకు ఏ పదవులున్నా ఏ పదవులు లేకపోయినా, నన్ను ఎవరు గౌరవించినా ఎవరు గౌరవించకపోయినా, ఇది మాత్రం ఈ బ్లడ్ మాత్రం వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆత్మశాంతి కోసం నేను పార్టీని వదలను. ఎందుకంటే ఆయన నా ఎస్సీలకి, నా బీసీలకి, నా మైనార్టీకి ఎంతో మందిని డాక్టర్లు ఇంజనీర్లు చేసిన ఘనత ఉంది. నేను తిని నేను గుడ్డ కట్టడం ఇంపార్టెంట్ కాదు, నానే వాళ్ళు బ్రతకడం 10 కాలాల పాటు ఆలోచించిన మనిషికి ప్రథమ లక్ష్యం. ఆ ప్రథమ లక్ష్యంలోనే ఆయన ఘన విజయాన్ని సాధించి ఎన్నో మేళ్లు చేసిన రాజశేఖర రెడ్డి గారికి నేను రుణపడి ఉన్నాను. నా కులం తరపున, నా అన్నదమ్ముల తరపున, నా ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరపున నేను రుణపడి ఉన్నాను. కాబట్టి పార్టీని వేడకుండా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఇటు నియోజకవర్గంలో గోపిరెడ్డి గారి కోసం ఏ విషయానికైనా వెనకాడకుండా అక్క ముందుంటుందని మీ అందరికీ నేను మరొకసారి గర్వంగా తెలుపుకుంటున్నాను. జై జగన్, జై గోపిరెడ్డి గారు.
మన గౌరవనీయులు మాజీ సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఉత్తర్వుల ప్రకారం మన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సుల ప్రకారం మాకు ఈ యొక్క పదవి దక్కినందుకు ముందుగా వారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి నా యొక్క ధన్యవాదాలు. మన పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఎంతో సేవ చేసినటువంటి ఎస్సీలకి గుర్తించి మరి డాక్టర్ గారు మనకి పదవులు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే జిల్లా అధ్యక్షుల వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మనం ఎవరికి భయపడకుండా మన యొక్క కార్యక్రమాల్ని నిర్వర్తించాలి. ఎందుకంటే మనం ఓడిపోవాల, ఈవీఎంల ద్వారా మాత్రమే ఓడిపోయాం కానీ బ్యాలెట్ ప్రకారం ఓడిపోవాల. అయితే ఒక సందర్భంగా చెప్పాల్సిందంటే మన ఏజెంట్లు 17Aకి 20కి తేడా ఉందని కానీ అబ్జెక్షన్ పిటిషన్ పెట్టుంటే కొంతవరకు బాగుండేది. మరి ఆ విషయంలో మన వాళ్ళు జాప్యం చేశారు. మరి అందుకు విచారకరంగా ఉంది. అటువంటి కాకుండా ధైర్యంగా ఉండేటువంటి ఏజెంట్లు పెట్టుకొని మనం ఈసారి ముందుకు పోవాలని ఆశిస్తున్నాము. మరి ఎవరు భయపడకుండా ఈ నియోజకవర్గంలో మరలా గోపిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. ఈ ఎస్సీలు ఎస్టీలు ఎప్పుడు ఆయన వెన్నంటే ఉంటారని ఈ సభాముఖాన్న కోరుకుంటున్నాం.